హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తాడిచెట్టు ద్వారా చదువును ఏ విధంగా నేర్చుకోవాలో, thadichettu మనకు ఎలా తెలియజేసిందో దాని యొక్క క్రమాన్ని మీకు ఇలా తెలియజేస్తున్నాను. ఏ విధంగా కష్టపడితే ఎలాంటి జాబులు మనం సంపాదించవచ్చు అని thadichettu మనకు ఏ విధంగా తెలియజేసింది ఈరోజు తెలుసుకుందాం. మొదటగా thadichettu ఒలవడం అంటే చదవడం, వీటి మధ్య పోలికలు చూద్దాం. అయితే ఒక thadichettu కింది నుండి చెట్టు పైదాకా మనం దానికి కమ్మలు మట్టలు ఉంటాయి, అవన్నీ మనం సాపు చేసుకుంటూ పోయే క్రమంలో అందులో పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, జర్రులు ఉంటాయి. ఇవన్నిటిని మనం ఓసారి చేసే క్రమంలో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాటిని అధిగమించుకుంటూ దాన్ని సాపు చేసినప్పుడు అంటే శుద్ధి చేసినప్పుడు చెట్టుకో రూపం వస్తుంది. అట్లనే చదువులో కూడా ఎన్నో ఆటంకాలు ఉంటాయి. మనం నిద్రపోకపోవడం, చదివే క్రమంలో మనకి హెల్త్ సహకరించకపోయినా, ఎన్నో సమస్యలు ఉన్నా, ఆర్థికంగా ఎన్నో సమస్యలు ఉన్నా అన్నీ అధిగమించుకుంటూ చదివితేనే ఉద్యోగం వస్తుంది. చెట్టును కొలవడం, చదవడం రెండు సమానం. రెండవది, ఇందులో మనకు ఎలాంటి ఉద్యోగం కావాలంటే ఎంత కష్టపడాలని కూడా చెట్టు మనకు నేర్పిస్తుంది. నాపతాడు ఇది సులభమైనది. మామూలుగా 10వ తరగతి పాస్ అయినామంటే పోస్ట్ మ్యాన్ ఉద్యోగం, కండక్టర్ ఉద్యోగాలు వస్తాయి. ఇది నాపతాడు గీయడం లాంటిది అన్నట్టు. అంటే అతిగా కష్టపడాల్సిన అవసరం లేదు, మామూలుగా కష్టపడ్డ ఈ పోస్ట్ మ్యాను, కండక్టర్ ఉద్యోగాలు వస్తాయి. పోద్దాడు ఎట్లా అంటే కొంచెం కష్టపడాలి, దానికి గెల్ల తీయడం, గొర్రెలు చేయడం ఇలాంటి కొన్ని పనులు ఉంటాయి, నిత్యం ఉంటాయి. ఇలాంటివి అంటే దీనికి ఉదాహరణ కానిస్టేబుల్, దానికి కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి, అందులో మనం మెరిట్ సాధించాలి. కొంచెం కష్టపడితే కానిస్టేబుల్ జాబ్ వస్తుంది, గ్రూప్ 4 జాబ్ వస్తుంది. కానీ పరుపుదాడు పేషెన్స్, ఓపిక ఉండాలి, ఎక్కువ రోజులు ఓపికతో కష్టపడాలి. టీచర్ జాబు, గ్రూప్ 2 జాబులు రావాలంటే ఆ విధంగానే కష్టపడాలి, అంత సులభంగా రావు. పండుదాడు ఇది ఒక్కసారి ఐఏఎస్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఒకే అటెంప్ట్లోనే జాబ్ కొట్టవచ్చు, అంటే మొదటి ప్రయత్నం జాబ్ కొట్టవచ్చు. 10వసారి కూడా ప్రయత్నం చేసినా కూడా రాకపోతే 11వసారి ప్రయత్నం చేసి కూడా జాబ్ కొట్టవచ్చు. ఈ పండుదాడు కూడా అంతే, ఒకరోజు గీయగానే రాదు, వారానికి రావచ్చు, 10 రోజులకు రావచ్చు, నెలకు రావచ్చు. అయినా కూడా మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఇదొక విధానం. ఏ జాబు రావాలంటే ఏ విధంగానే ఈ యొక్క చెట్టు మనకు సీజన్లో బట్టి మనకు ఒక అవగాహన. తర్వాత ఇవన్నీ ఒక ఎత్తు అయితే నిత్య పరిశ్రమ. తాటి చెట్టు ఎక్కిన వాళ్ళ గౌడుకు ఒకరోజు 1000 రూపాయల కల్లా అవుతుంది అనుకో, నాకు ఇవాళ 1000 రూపాయల కల్లా అవుతుందని 4 రోజులు ఇంట్లో పన్నాడు అనుకో, తర్వాత పోతే చెట్టుకున్న లొట్లు ఇప్పుకొని రావాల్సిందే తప్ప రూపాయి చిల్లి గవ్వ దొరకదు. అట్లనే చదువులో కూడా నేను బాగా చదివినా నేను గొప్పనని ఎప్పుడైతే మనం చదువును నిర్లక్ష్యం చేసి చదువును వదిలిపెడతామో మళ్ళీ మొదటికి రావాల్సిందే, మళ్ళీ మొదటి నుంచి చదవాల్సిందే. మళ్ళీ కాంపిటీషన్ తట్టుకోవాలంటే మళ్ళీ కింది నుంచి మళ్ళీ పైకి రావాల్సిందే. కాబట్టి ఇదేం చెప్తుందంటే thadichettu నువ్వు నిత్యం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఇవాళ నేను సాధించిన కదా అని నీ ప్రయత్నం ఆపినవా, నువ్వు మళ్ళీ అధాపాతాలని పడిపోతావు, మళ్ళీ నీ జీవితం కింది నుంచి మొదలు పెట్టాలని చెప్తుంది. సో thadichettu ద్వారా మనం జీవితంలో ఎదగాలంటే ఏం చేయాలో అర్థమైందా? నిత్యం పరిశ్రమ, నిత్యం శ్రమిస్తూనే ఉండాలి. ఏ పని ఎంచుకున్న వాళ్ళైనా ఆ పనిలో రాణించాలంటే ఖచ్చితంగా నిత్యం శ్రమిస్తూనే ఉండాలి. ఒకరోజు ఏ కారణం చేతనో మరొక రోజు మరో కారణం చేతనో ప్రయత్నం ఆపకూడదు. ఆపినవా కింద పడిపోతావని thadichettu నేర్పుతుంది. సమాచారం నచ్చితే లైక్ చేయండి.